శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి నక్షత్రాలలో జన్మించిన జన్మ జాతక విశేషాలని తెలుసుకోవటంలో భాగంగా శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి జాతకుల యొక్క జననకాల విశేషాలు, వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులు, వాళ్ళు ఏ రంగాల్లో బాగా స్థిరపడతారు, ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ముఖ్యమైన రహస్య విషయాలు ఏమిటి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మనం కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక మనం ఎవరినైనా సరే శ్రవణ నక్షత్ర జాతకులను ఎవరిని అంటామంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం తెలిసేటట్లయితే పంచాంగ గణన రీత్యా ఆ రోజున శ్రవణ నక్షత్రం జరుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా శ్రవణ నక్షత్ర జాతకులని జ్యోతిష్శాస్త్ర రీత్యా చెప్తాం. కొంతమందికి ఏంటంటే పుట్టిన తేదీ వివరాలు తెలిసే అవకాశం ఉండదు. వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ పేర్లను మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ అక్షరాలు కనుక జూ, జే, జో, ఖా అనేటువంటి అక్షరాలు కనుక ఉండేటట్లయితే వీళ్ళందరూ కూడా శ్రవణ నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. జూ, జుహీ చావ్లా, జూలీ, అలాగే జే, జో, జోగేందర్ ఇట్లా పేరు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా శ్రవణ నక్షత్ర జాతకుల కింద జ్యోతిషాస్త్ర రీత్యా పరిగణించబడతారు. అయితే ఇక్కడ ఈ శ్రవణ నక్షత్రం అనేటువంటిది చంద్రుడి యొక్క నక్షత్రం. ఈ శ్రవణ నక్షత్రం 12 రాసుల్లో మకర రాశిలో ఉంటుంది. ఆ రాశి అధిపతి శని కనుక ఈ నక్షత్రం మీద శని చంద్రుల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ శ్రవణ నక్షత్ర జాతకుల జాతకాన్ని పరిశీలించేటప్పుడు శని చంద్రుల యొక్క స్థితి బాగుంటే వాళ్ళు అత్యంత ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు. అది కనుక కొంచెం తేడాగా ఉంటే వాళ్ళ జీవితంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఈ శ్రవణ నక్షత్ర జాతకులు సహజంగానే ఈ దేవగణ నక్షత్రం ఇది. అంటే మంచివాళ్ళు, పట్టుదల కలిగిన వాళ్ళు, కార్యశూరులు, ఏ పని చెయ్యాలన్నా కూడా మంచి పట్టుదలతో ఒక సిస్టమేటిక్గా ఒక ప్రణాళిక రచించి పక్కా ప్రణాళిక ప్రకారం ఆ పనిని పూర్తి చేసేటువంటి మనస్తత్వం ఉండేటువంటి వాళ్ళందరూ కూడా శ్రవణ నక్షత్రంలో జన్మించడం జరుగుతుంది. వీళ్ళలో ఉన్న కొద్దిపాటి ఇబ్బందికరమైన అంశం ఏంటంటే అప్పుడప్పుడు అనవసరంగా ఉద్రేకపడటం, ఆవేశపడటం వల్ల, అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోవడం వల్ల కొంత తగాదాలు పెట్టుకునేవారుగా సమాజంలో చలామణి అవటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా కొంత ఇబ్బంది పడతారు.
అది మినహా మిగతా అన్ని లక్షణాలు చాలా బాగుంటాయి. జనాకర్షణ బాగా ఉంటుంది. చక్కగా ప్రజల్ని వాళ్ళ మాట నేర్పరితనంతో చక్కగా వశపరుచుకోగలుగుతారు. అలాగే ఏం చెప్పినా కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళ అభిప్రాయాల్ని ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే రీతిగా చెప్పగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళుగా ఈ శ్రవణ నక్షత్ర జాతకుల్ని చెప్పవచ్చు. ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించినప్పుడు శిశువు జననం జరిగినప్పుడు ఎటువంటి దోషాలు లేవు. ఇది మంచి నక్షత్రమే కనుక ప్రత్యేకమైన శాంతి పరిహార క్రియలు అయితే పుట్టినప్పుడు అవసరం లేదు. అయితే ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి ఆరోగ్యం అయితే బాగుంటుంది, కానీ అప్పుడప్పుడు మాత్రం కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అది కూడా వయసు వచ్చే కొద్దీ ఎక్కువగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిలో కూడా ముఖ్యంగా ఈ డైజెస్టివ్ డిజార్డర్స్, అలాగే గ్యాస్ ట్రబులు, ఇంకా బీపీ, రక్త సంబంధమైనటువంటి వ్యాధులు, ఈఎన్టీ సమస్యలు అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, ఇటువంటివి వయసు వచ్చే కొద్దీ పెద్ద వయసులో వచ్చే అవకాశాలు ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి కనబడుతున్నాయి. ఇక వీళ్ళకి కలిసి వచ్చేటువంటి దిశలు ఏమిటంటే తూర్పు, ఉత్తర ముఖద్వారాల కలిగినటువంటి ఇళ్ళు వీళ్ళకి బాగా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి వారాలు సోమవారం, బుధవారం, గురువారంలో ఏ పని మొదలుపెట్టినా కూడా దాదాపుగా విజయవంతం అవుతుంది. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు తెలుపు రంగు. మరి పొరపాటును కూడా వాడకూడని రంగు నలుపు రంగు. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత ఎవరంటే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి వారు శ్రవణ నక్షత్రంలో జన్మించారు గనక ఈ శ్రవణ నక్షత్ర జాతకులందరూ కూడా శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కనుక దర్శనం చేసుకునేటట్లయితే అప్పటి వరకు వాళ్ళ జీవితం, వాళ్ళ జాతకం ఎలా ఉన్నా కూడా ఆ రోజు నుంచి వాళ్ళకున్న స్థాయి కంటే తప్పనిసరిగా మంచి స్థితికి వెళ్ళటం, అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు చూడటం అనేటువంటిది కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా శ్రవణ నక్షత్ర జాతకులకి చెప్పవలసినటువంటి ఒక ముఖ్యమైన పరిహారం ఉంది. అదేంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా శ్రవణ నక్షత్రం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం, అలాగే శనివారం నాడు శని సింగణాపూర్లో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకునేటట్లయితే ఇక్కడ వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శనిచంద్రుల యొక్క స్థితి ఎట్లా ఉన్నా కూడా ఆ ఆటంకాలు, ఆ ఇబ్బందులన్నీ కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. ఇక్కడ శనిచంద్రుల స్థితి బాగుందా బాగాలేదా ఎలా తెలుస్తుంది అని అంటే, బాగున్నటువంటి జాతకులందరూ కూడా వాళ్ళు వాళ్ళు మంచి ప్రభుత్వోద్యోగాల్లో, ప్రైవేట్ ఉద్యోగాల్లో ఒక స్థాయిలో ఉంటారు. అట్లాగే వీళ్ళు టెక్నికల్గా వర్క్ చేయగలుగుతారు. ఇంజనీర్లు, డాక్టర్లుగా, లాయర్లుగా కూడా కొన్ని సందర్భాల్లో మంచి స్థితిలో ఉండటం జరుగుతుంది. వీళ్ళ శ్రవణ నక్షత్ర జాతకులకి వ్యక్తిగత జాతకంలో శనిచంద్రులు చాలా బలంగా ఉన్నారనుకోండి, వీళ్ళలో చాలామంది సినిమా స్టార్స్ ఉంటారు, సినీ రంగానికి చెందినటువంటి వాళ్ళు ఉంటారు, కవులు ఉంటారు, అలాగే గాయకులు ఉంటారు, అలాగే పేరు మోసిన క్రీడాకారులు అంటే sports man, cricketers, football players, hockey players, వీళ్ళందరూ కూడా ఈ శ్రవణ నక్షత్రంలో ఉంటారు. కాకపోతే వాళ్ళ జాతకాన్ని గమనిస్తే మనం గమనించేది శనిచంద్రుల యొక్క స్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు అంత గొప్ప స్థితికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఏ రంగంలో అయినా ఉచ్చ స్థితికి వెళ్ళటం, రుణాలు లేకుండా ఉండటం, ఆర్థికంగా బాగుండటం జరిగితే వాళ్ళకి వాళ్ళ జాతకంలో శనిచంద్రులు బాగున్నట్లు లెక్క. బాగోకపోతే ఏంటి మరి లెక్క అంటే వ్యసనాల పాలవటం, అంటే స్త్రీ వ్యసనం, తాగుడు, ఇటువంటి వ్యసనాలకి, మాదక ద్రవ్యాలు అంటే డ్రగ్స్కి సంబంధించినటువంటి వాటికి అడిక్ట్ అవ్వటం, అలాగే తరచూ అనారోగ్యాలు ఏర్పడటం, రుణాలు తీరకపోవటం, ఏం చేసినా కలిసి రాకపోవటం, ఇటువంటి పరిస్థితులు ఉండటం, అలాగే కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడటం, వైవాహిక బంధం విచ్ఛిన్నం అవటం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయనంటే మీ జాతకంలో శనిచంద్రులు బాగోలేరని అర్థం. ఈ లక్షణాలను బట్టే మనకి ఎలా ఉన్నారనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇలా తెలిసినప్పుడు దానికి తగినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోగలిగితే తప్పనిసరిగా ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. కారణం ఏంటంటే శ్రవణ నక్షత్రం మంచి నక్షత్రం, దేవగణం, ఉచ్చస్థితికి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి నక్షత్రం. ఇకపోతే వీళ్ళు వివాహ విషయానికి వచ్చేటప్పటికి సకాలంలోనే వివాహం అవుతుంది. ఇక వీళ్ళు పొరపాటును కూడా జ్యేష్ఠ, పూర్వభద్ర, పునర్వసు, ఆశ్లేష, చిత్త, విశాఖ, రేవతి, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకుల్ని వివాహం చేసుకోకూడదు. అట్లాగే అశ్విని, మఖ, మూల ఈ మూడు నక్షత్రాల వాళ్ళని కూడా వివాహం చేసుకోకుండా ఉండటం మంచిది. సింహరాశి వారిని పొరపాటును కూడా వివాహం చేసుకోకూడదు. ఆరుద్ర నక్షత్రం మిథున రాశి వారిని కూడా వివాహం చేసుకోకూడదు. ఇక్కడ చేసుకోకూడదు అని చెప్పినవే చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి శ్రవణ నక్షత్ర జాతకులు వివాహం చేసుకునేటప్పుడు తప్పనిసరిగా వారి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకుని తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవాలి. సర్వసాధారణంగా ఈ శ్రవణ నక్షత్ర జాతకులకి వివాహ బంధం బాగానే ఉంటుంది. కానీ నేను చెప్పినట్లుగా ఇట్లా వ్యతిరేకమైనటువంటి నక్షత్రాల్లో కనుక వివాహం చేసుకునేటట్లయితే భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సంతానం విషయంలో అదృష్టవంతులు అవుతారు. సంతానం స్వల్ప సంఖ్యలోనే ఉంటుంది. అధికంగా ఆరుగురిని, నలుగురిని, ఐదుగురిని కనే పరిస్థితి ఉండదు. ఒకళ్ళు లేదా ఇద్దరిని మాత్రమే కనేటువంటి ఆలోచన ఈ శ్రవణ నక్షత్ర జాతకులకి ఎక్కువగా ఉంటుంది. కనుక ఓవరాల్గా ఆలోచించేటట్లయితే వీళ్ళ అదృష్ట దేవత విష్ణుమూర్తి. స్థిరాస్తుల్ని వృద్ధి చేసుకోగలుగుతారు. అంటే జీవితకాలంలో స్థిరాస్తులన్నింటినో సమకూర్చుకోగలుగుతారు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు పొందగలిగితే, శ్రవణ నక్షత్రం రోజున స్వామివారిని చూడగలిగితే వీళ్ళకున్నటువంటి జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ శ్రవణ నక్షత్ర జాతకులు మంచి అష్టైశ్వర్యాలను పొందాలని కోరుకుంటున్నాను. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అంకెలు వచ్చేటప్పటికి 2, 1, 7. మీ కార్ల యొక్క బండ్ల యొక్క టోటల్ కూడితే 2 కానీ 1 కానీ 7 కానీ వచ్చేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని శ్రవణ నక్షత్ర జాతకులు చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.